మీతో రైల్వే కోడూరు వాళ్ళు కానీ రాజంపేట వాళ్ళు కానీ కలిసి ఉండలేమని అని అంటున్నారు. అయ్యా, మేమేమైనా మీకు శుభలేఖ పంపినామా? మేము కలిసి ఉంటాం, మదనపల్లి నుంచి అని మేమందరం డిమాండ్ చేస్తున్నాము. మేమేమన్నా మీకు ఇచ్చినామా? మేము కలిసి ఉంటాం, మాకు మదనపల్లిలో కలపండి అని మీ ఇంటికి శుభలేఖ పంపినామా? మాకు రాజధాని కావాలి అని చెప్పి మేము అడిగినాము. అది కాక Rayachoti కి మంజూరు చేసిన 10 ఎకరాలు స్థలం ఉండి కూడా మీరు మా Rayachoti కి వచ్చిన కాలేజీని తీసుకొని పోతే కనీసం ఇక్కడ వచ్చిన నాయకులు నోటి నుంచి ఒక్క మాట రాలేదు. ఏమయ్యా, ఇది ప్రజాస్వామ్యం కాదా? మాకు Rayachoti కి అడిగే హక్కు లేదా? ఇది మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే Rayachoti కి అభివృద్ధి చేస్తామంటున్నారు. ఎలా చేస్తారు? ఎలా చేస్తారు? శ్వేతపత్రం వదులుతారా? ఏ విధంగా వస్తారో చెప్తే కదా మీకు కాలేజీ ఇస్తాము, విద్యా సంస్థలు ఇస్తాము, రైల్వే జోన్ ఏర్పాటు రైల్వే రోడ్ ఏర్పాటు చేస్తాము. ఏ విధంగా చేస్తారో మాకు మీరు శ్వేతపత్రం వదిలితే అప్పుడు మీ మాటకు విలువ ఉంటుంది. వేల సంఖ్య ప్రజల మధ్యన ఇచ్చిన మాటకే విలువ లేదు. మీరు ఎండ ప్రెస్ మీట్ లో కూర్చొని ఏదో రెండు మాటలు మాట్లాడితే మేమందరినీ చూసి ఊరుకోవాలా? మీకంటే గత కాంగ్రెస్ హయాంలో రాష్ట్ర విభజన జరిగినప్పుడే వాళ్ళైనా కొంచెం మేలుగా చేశారు. 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇచ్చారు, ప్రజాభిప్రాయం తీసుకున్నారు. వాళ్ళకంటే నయంగా ఘోరంగా ప్రజాభిప్రాయం తీసుకోకుండా మీరు ఒక రోజు నోటిఫికేషన్ ఏదో మీడియాకు లీక్ చేసి రెండో రోజు అయిపోయింది, మీ దారి మీది మా దారి మాది అని మా RAYACHOTY ప్రజలకు నమ్మక ద్రోహం చేశారు. చరిత్ర మిమ్మల్ని మరవదు, మీకు గుర్తు పెట్టుకుంటుందని ఈ సభాముఖంగా మేము హెచ్చరిస్తున్నాము. జై హింద్.